Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ, దానికి కాంబినేషన్గా చపాతీని అయితే చేసేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక చెక్క, రెండు లవంగాలు, నాలుగు మిరియాలనైతే వేసేసుకుందాం. ఆ తరువాత రెండు ఇలాచీలను కూడా యాడ్ చేసేసుకోవాలి. తరువాత ఒక చిటికెడు సాజీరా, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కూడా చిన్నగా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను కదా, దానిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయితే చేసేసుకున్నాను. కరివేపాకును వేసుకునే టైంలో కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ అనేది హీట్ అయితే మీద పడే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా కరివేపాకు వేసుకుంటే జాగ్రత్తగా వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈలోపు నేనైతే మటన్ని క్లీన్ చేసేసుకున్నాను. మటన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడైతే మటన్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను అర కేజీ దాకా మటన్ అయితే తీసుకున్నాను. మీరు మీ కర్రీ క్వాంటిటీ తగ్గట్లు ఆయిల్ అయినా సరే ప్రతి ఒక్క వస్తువు కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. ఇక్కడ నేను అర కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలోనే మటన్కి సరిపోయే విధంగా తీసుకున్నాను. చూసారు కదా, మన మటన్లో వాటర్ మొత్తం పైకి వచ్చేసాయి. ఇలా ఉన్న టైంలోనే అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే వాటర్ ఉన్న టైంలో వేసుకోవడం వలన ఈ వాటర్ అనేది ప్రతి ఒక్క ముక్క కూడా గుంజేసుకుంటుంది. సో అల్లం పేస్ట్ రసాన్ని కూడా గుంజుకుంటుంది, ప్రతి ఒక్క ముక్క కూడా అల్లం పేస్ట్ అనేది పడుతుంది. నేను ఎప్పుడైనా సరే అంతకుముందుకు వాటర్ మొత్తం పోయిన తర్వాతే అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసేది. అలా చేయడం వల్ల కర్రీ అనేది అడుగంటుతుంది. సో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ ఎంత చక్కగా కుదురుతుందో మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకోవాలి. సాల్ట్ని అయితే కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే చపాతీ చేసేటప్పుడు చపాతీలో కూడా యూస్ చేశాను కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మా కారం అనేది కొంచెం ఘాటు తక్కువగా ఉంటుంది, సో ఎక్కువ కారం అయితే వేసేసుకుంటున్నాను.
కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు అలా కారం పట్టేలాగా లో టు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ని అయితే ఉంచేసుకోండి. ఆ తర్వాత కర్రీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఈ మటన్ని చపాతీలోకైనా లేకపోతే రోటీస్లోకైనా చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా తినకుంటే ఒకసారి మీరు తిని చూడండి, బాగుంటుంది మటను విత్ చపాతీ అయితే. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక పదిహేను నిమిషాల పాటు ఇలానే కుక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. గ్రేవీ అనేది బాగా ఉడుకుతున్న సమయంలో పుదీనా ఆర్ కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకోండి. దీన్ని అయితే నేను ముందుగానే క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఒక ఇద్దరికి సరిపడా చపాతీ పిండిని అయితే తీసుకొని ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే చపాతీ అనేది చాలా మెత్తగా కూడా వస్తుంది. చపాతీ పిండిని ముద్దలు చేసుకున్న తర్వాత ఒకసారి రౌండ్గా ఇలా తిప్పేసుకొని దానిని నాలుగు ఫ్లో ఫోల్డ్ లాగా చేసుకోండి. ఫోల్డ్ చేసుకునే ముందు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ తర్వాత ఫోల్డ్ చేసి తర్వాత కొంచెం పిండితో ఇలా చేయండి. వి షేప్లో చపాతీలు బాగా వస్తాయి. ఇలా చేయడం వల్ల డే మొత్తం కూడా చపాతీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా ఉంటుంది. రౌండ్ చేయడం వల్ల చపాతీ అనేది చాలా గట్టిగా అవుతుంది. సో మనం దాంట్లో ఆయిల్ కూడా వేస్ట్ చేయం కాబట్టి ఇలా పిండి అలాగే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. చపాతీ అనేది చాలా బాగుంటుంది. వీటిని కాల్చే టైంలో కూడా చాలా చక్కగా పొంగుతాయి. నేనైతే పిండిని కలిపేటప్పుడు వీడియో అయితే తీయలేదు. మీరు నార్మల్గా పిండి ఎలా కలుపుకుంటారో ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. దీన్ని చేసుకునేలోపు స్టవ్ ఆన్ చేసి చపాతీ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత చపాతీని అయితే వేసేసుకొని దానిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ వే వేసుకున్న తర్వాత మొత్తం చపాతీ పైన మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా చపాతీ వేసుకున్న తర్వాత దానిని నాలుగు పక్కల్లాగా చుట్టూ రౌండ్గా తిప్పుతూనే ఉండాలి. ఇలా చేయడం వలన చపాతీ అనేది చాలా చక్కగా బాగా పొంగుతుంది. ఇలా చేసుకుంటేనే చపాతీ కూడా టేస్ట్గా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే నా ఫుడ్ వీడియోస్ మీకు నచ్చాయా లేదా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్తో అడుగుతున్నాను. చపాతీ అలాగే మటన్ కూర మీకు కూడా ఇష్టమా లేదా, ఈ కాంబినేషన్లో మీరు తిన్నారా లేదా చెప్పేసేయండి. ఓకే, ప్రతి ఒక్కరికి కూడా thank you. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి, ధన్యవాదాలు. ఓకే, ఇంతటితో బాయ్ మరి.